హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మన కొండ సురేఖ గారు కామెంట్స్ అందరికీ తెలిసిందే. అయితే సమంత గారు దీనిపై రియాక్ట్ అయ్యారు. సమంత గారు అయితే చాలా సీరియస్గా ట్వీట్ల మీద ట్వీట్లు చేశారు. అసలు మేము ఎక్కడ చూశారు, మమ్మల్ని ఎక్కడ కలిసినట్టు, మీరు ఎక్కడ మాట్లాడుకున్నారు కేటీఆర్ గారు మేమని సమంత మాత్రం డైరెక్ట్గా ట్వీట్ల ద్వారా మాత్రం సురేఖ గారిని బాగా సూటిపోట్ల మాటలతో ట్వీట్లు అద్దరగొట్టేశారు. ఈరోజు ఎవరికైనా కోపం అనేది ఆటోమేటిక్గా వస్తుంది. కొండా సురేఖ గారు కేటీఆర్ మీద ఎలా కోపం వచ్చిందో అలాగే ఈరోజు సమంత గారికి కొండా సురేఖ మీద కోపం రావడం సహజం. ఎందుకంటే ఒక ఆడకూతురు అయ్యి అందులో ఒక మంత్రి హోదాలో ఉండి ఇంతకుముందు ఎమ్మెల్యేగా చేశారు, మంత్రిగా చేశారు, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు అప్పుడు కూడా నుంచి మినిస్టర్గా చేసుకుని వస్తున్నారు. అంత సీనియర్ మంత్రిగా ఉండి కూడా ఎలా మాట్లాడాలో ఏంటి అనేది కొండా సురేఖ గారికి తెలియదని ఎవరు అనుకోరు. ఇది ఏదో ఒక ఉద్దేశపరంగా ఉంటుందని కొండా సురేఖ గారు కేటీఆర్ గారిని సమంతను కలపడం చాలా దురదృష్టకరం. దీనిపైన ఆమలా గారు కూడా చాలా సీరియస్ అయ్యారు, నాగార్జున గారు సీరియస్ అయ్యారు. మీకేం పని లేదా, మా కుటుంబం జోలి, ప్రతి ఒక్కరు మా కుటుంబం జోలి అని చేతు గారు కూడా ట్వీట్ చేశారు. ఎంతసేపు నాగార్జున గారి ఫ్యామిలీని బయటికి లాగటం ఇది కరెక్ట్గా లేదని నాగార్జున గారు కూడా చాలా సీరియస్ అయ్యారు. దీనిపై త్వరలో మాత్రం కొండా సురేఖ గారు క్షమాపణ చెప్తారని తెలుస్తుంది. అదేవిధంగా ఈరోజు కొండా సురేఖ గారు చేసిన కామెంట్ వల్ల రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారిపోయిన ఈ విషయాన్ని అటు కొద్దిగా కేంద్రం కూడా కొండా సురేఖ మీద సీరియస్ అయినట్టు, దీని మీద సంజయ్ కూడా అడిగినట్టు, పిసిసి పదవి అధ్యక్షుడు కూడా దీన్ని రేవంత్ రెడ్డి గారు దీన్ని ఎటు తీసుకెళ్తాడనేది మనకి రేపు ఎల్లుండిలో మాత్రం తెలుస్తుంది. దీనికి తొందరగా ఫుల్ స్టాప్ పెట్టాలని అందరూ భావిస్తున్నారు.